హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode 50. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అతడికి నచ్చిన ఫుడ్ అంతా కూడా నందినితో కూడా టేస్ట్ చేయించి కాసేపు అక్కడే కూర్చొని, ఇంటికి వెళ్దామా, ఇంకా ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు రాకీ. నీకెక్కడికైనా వెళ్ళాలి అని ఉంటే తీసుకెళ్ళు రాకీ, నాకు మాత్రం నిద్రొస్తుంది అని నందిని చెప్పడంతో, ఒక్కరోజుకే ఇలా అయిపోతే ఎలానే, నీతో నాకు లాంగ్ జర్నీ చేయాలి అని ఉంది, అన్ని ఊర్లు చుట్టేయాలి అని ఉంది, రాష్ట్రాలు దాటి తీసుకెళ్ళాలి అని ఉంది నిన్ను. అప్పుడెలా ఇలానే నిద్రొస్తుంది అని పడుకుంటాను అంటావా, నాతో మాట్లాడవా అని ఆమె బుగ్గలు పట్టుకొని అటు ఇటు ఊపుతూ రాఖీ కారు దగ్గరికి తీసుకెళ్తాడు తనని. అప్పుడెందుకు పడుకుంటాను, నీతో పాటు ఎంజాయ్ చేస్తాను, కానీ ఇప్పుడు మటుకు నిద్రొస్తుంది బాబు, ఏం చేయమంటావు నన్ను అని నందిని ఆవులిస్తూ ఉంటే, ఆమెకు గత 2 రోజులుగా సరిగ్గా నిద్ర లేకపోవడం, అది కూడా అతడే నిద్ర లేకుండా చేయడం గుర్తొచ్చి చిన్నగా నవ్వుకొని, సరే పద అని అతడు కారు స్టార్ట్ చేయగానే అతడి భుజంపై తల వాల్చేసింది నందిని. అతడి భుజంని సపోర్ట్ చేసుకొని పడుకోవడంతో మెల్లిగా డ్రైవ్ చేస్తూ ఇంటికి తీసుకెళ్లాడు. హారన్ 2-3 సార్లు ప్రెస్ చేసినా ఆమెకు మెలకువ రాకపోవడంతో తను ఎంత గాఢ నిద్రలో ఉందో అర్థం చేసుకున్న రాకీ మెల్లిగా ఆమె సీట్ని వెనక్కి పుష్ చేసి ఆమెను సరిగ్గా పడుకోబెట్టి రాకీ కార్ దిగి ఆమె సైడ్ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి నందినిని ఎత్తుకొని పని వాళ్ళని కవర్స్ అన్నీ లోపల పెట్టమని చెప్పి నందినిని ఎత్తుకునే లోపలికి తీసుకువెళ్తూ ఉంటే, ఏమైందన్నా, వదిన బానే ఉందా అని అడిగాడు శివ వాళ్ళిద్దరినీ అలా చూసి. మీ వదిన బయటికి తీసుకెళ్ళమని అల్లరల్లరి చేసింది, తీరా వెళ్ళాక నిద్రపోయింది. అందుకే ఎత్తుకొని తీసుకొస్తున్నాను. మీ వదినకేం కాలేదు, బానే ఉందిరా అని చెప్పాడు రాకీ. సరే అన్నా అని శివ వెళ్తుంటే, భోజనం చేశావా అని అడిగాడు రాకీ. ఇప్పటి వరకా అన్నా, ఎప్పుడో తినేశాను, వదిన టైం అలవాటు చేసింది కదా.
ఆ టైంకే తినేశాను, పడుకుంటున్నానన్నా, ఇక నువ్వు కూడా పడుకో అని శివ తన రూమ్లోకి వెళ్ళడంతో రాకీ కూడా తన రూమ్లోకి వెళ్ళి నందినిని పడుకోబెట్టి లేస్తూ ఉంటే ఆమె ఎద దగ్గర చీర చెదిరేసరికి మనోడు గుటకలు మింగుతూ, ఏమైనా చేద్దామంటే ఇది మెలకువతో లేదు, నిద్ర లేపుదామంటే లేపాలి అనిపించట్లేదు దీని అమాయకమైన మొహం చూసి. పైగా మన వల్లే సరిగ్గా 4 రోజుల నుండి దీనికి నిద్ర లేనట్టుంది, మొహం అంతా కూడా పీక్కుపోయింది అని అనుకుంటే మరి ఈ షో చేయడం ఎందుకే రాక్షసి అని ఆమెకు నిండుగా క్విల్ట్ కప్పేసి సైలెంట్గా మనోడు వెళ్ళి చల్లటి నీళ్ళతో స్నానం చేసొచ్చి అన్నీ మూసుకొని పడుకున్నాడు నందినిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక. రాకీ సెక్యూరిటీ ఫుల్గా తన్నడంతో వంశీ వారం రోజులు హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ చేసుకొని వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాడు. అతడు ఊర్లో 10 రోజుల నుండి కనిపించకపోయేసరికి కునాల్ ఆ రోజే వంశీ ఇంటికి వచ్చాడు అని తెలిసి అతడి దగ్గరికి వెళ్ళి, ఏమైంది బావా, 10 రోజుల నుండి అసలు ఊర్లోనే లేవంట, ఏం జరిగింది, ఈ ఒంటి నిండా కట్లేంటి, అసలు ఏమైపోయావు, ఏదైనా జరిగిందా అని వరుస పెట్టి మరి ప్రశ్నలు అడుగుతూ ఉంటే, ఇలా వాళ్ళు తన్నారు అంటే బామ్మర్ది దగ్గర పరువు పోతుందని చెప్పి చిన్న యాక్సిడెంట్ అయ్యిందిరా, మీ అక్క కోసం వెతకడానికి వెళ్తే మీ అక్కని కలవలేదు, కానీ వారం రోజులు హాస్పిటల్లో ఉండి ఇవాళే డిశ్చార్జ్ అయ్యి ఊరికి వచ్చాను. ఇలా వెళ్ళి మీ అక్కని వెతికితే బాగోదు కదా, దానికోసం అని వెళ్తే నా ఒళ్ళు ఇలా అయిపోయింది, ఏం చేయమంటావు? ఎప్పుడైతే మీ అక్కని పెళ్లి చేసుకుంటాను అని అన్నానో ఆ నిమిషమే నాకు శని దరిద్రం అంతా పట్టుకున్నట్టుంది. అయినా కూడా దాన్ని నాకు వదలాలి అనిపించట్లేదు కదా, చిన్నప్పటి నుండి ప్రేమించాను కాబట్టే అదే నా పెళ్ళాం కావాలి అని ఉంది నాకు. ఏం చేస్తాం, అది ఎలాంటిదైనా నా పెళ్ళాం కావాల్సిందే అని వంశీ కోపంగా చెప్తూ ఉంటే, అక్క నిన్నొద్దు అనుకొని వేరే అతడితో వెళ్ళిపోయినప్పుడు నువ్వు కూడా వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా బావా. నిన్ను కాదు అని వెళ్ళిపోయిన దానికోసం వెయిట్ చేయడం అవసరమా? ఇప్పుడు నువ్వు వెళ్ళినంత మాత్రాన అక్క వస్తుందా? మనం ఎవరు వద్దు అనుకునే కదా వెళ్ళిపోయింది. అలాంటప్పుడు తన కోసం ఎదురు చూడడం, తననే తీసుకొచ్చి బలవంతంగా నీ దగ్గర పెట్టుకోవడం కూడా తప్పే అవుతుందేమో కదా అన్నాడు కునాల్ కావాలి అనే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ అక్కకి ఇష్టం లేకనే వెళ్ళిపోయింది కదా తను ఇంట్లో నుండి. ఇప్పుడు వచ్చిన వంశీతో అయితే ఖచ్చితంగా తను హ్యాపీగా ఉండలేదని అతడికి కూడా తెలుసు.
ఒకవేళ బలవంతంగా పెళ్లి చేస్తే ముందే ఆమె వెళ్ళిపోకముందు పెళ్లి చేస్తే సర్దుకునేదేమో భర్త తీరుకి. కానీ ఇప్పుడు ఆల్రెడీ అతడంటే ఇష్టం లేక ఇంకొక అతడి దగ్గరికి వెళ్ళింది. వాడితో ఇప్పుడు కలిసి ఉంటుంది. మళ్ళీ ఇతడి దగ్గరకు వస్తే ఖచ్చితంగా సంతోషంగా ఉంటుందన్న గ్యారంటీ అయితే లేదు. పైగా ఇప్పుడు వాళ్ళ అక్క వంశీ దగ్గరికి వచ్చినా హ్యాపీగా ఉండలేదు అని అతడికి 100% గ్యారెంటీ ఉంది. కాబట్టి వాళ్ళ బావతో ఇలా అన్నాడు. ఏంట్రా వదిలేది? అది పుట్టినప్పటి నుండి నా పెళ్ళాంగా మీ ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళందరూ చెప్పి పెంచారు. అది పెరుగుతూ వస్తూ ఉంటే అది నా పెళ్ళాం ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అది ఒంటి మీద ఓని వేసిన వయసు నుండే దాన్ని నాకిచ్చి ఎప్పుడెప్పుడు పెళ్లి చేస్తారా అని నేను ఎదురు చూస్తూ కూర్చుంటే తీరా పెళ్లిపీటల మీద నుండి లేచిపోయింది నీ అక్క వేరే వాడి కోసం. అలాంటి దాన్ని నేను నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేసి నేను చిన్నప్పటి నుండి అదే పెళ్ళంగా అనుకొని బతుకుతూ ఉంటే అది మాత్రం ఇంకొకటిని చూసుకొని పోతే ఎలా వదులుతాననుకుంటున్నావు? పైగా నీ అక్కకు వాడితో ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి ఖచ్చితంగా దాన్ని తీసుకొచ్చి నా పెళ్ళాన్ని చేసుకుంటాను అని వంశీ కరాఖండిగా చెప్పాడు. ఇక నీ సావు నువ్వెలా అయినా చావు, నీ ఇష్టం అనుకొని నీ ఇష్టం బావా, కానీ నీ మంచి కోరే బామ్మర్దిగా అయితే నేను చెప్పాను. ఇంకొకరిని కోరుకున్న అక్కని నీ లైఫ్లోకి తీసుకోవడం మళ్ళీ ఎందుకు అని నేను అనుకున్నాను. కాబట్టి ఇక మీ ఇష్టం, ఎలాగైనా ఉండండి అని కునాల్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నువ్వు వదిలిపెట్టమని చెప్పగానే నేను వదిలిపెడతాను అనుకుంటున్నావారా? అయినా నీ అక్కని అలా ఎలా సంతోషంగా ఉండనిస్తానురా నేను? అది ఓనీ వేసిన వయసు నుంచే దాని మీద కోరికతో రగిలిపోతున్నాను నేను. అలాంటిది నన్ను కాదని వేరే వాడి దగ్గరికి వెళ్ళింది అంటే, వేరే వాడి కోసం వెళ్ళిందంటే నేను ఎలా ఊరుకుంటాను? అస్సలు ఊరుకోను. మీ అక్కని తీసుకొచ్చి ఖచ్చితంగా నా పెళ్ళాన్ని చేసుకొనే తీరుతాను అని కసిగా అనుకున్నాడు వంశీ. అలా రోజులు సాగుతూ ఉంటే వంశీ నందినిని ఎలా అయినా తీసుకొచ్చుకోవాలి అని అతడి పగని పెంచుకుంటూ నందిని మీద కసిని పెంచుకుంటూ ఉన్నాడు. ఇక్కడ నందినికి రాకీకి మధ్య పెళ్లి మాత్రమే కాలేదు, భార్యాభర్తల్లాగానే కలిసి ఉంటున్నారు. నందిని రోజు పెళ్లి గురించి తీయడం, రాకీ చేతిలో చివాట్లు తినడం, సైలెంట్గా ఉండడం. మళ్ళీ కోపం చూపిస్తేనో అలిగితేనో అక్కడ కరిగిపోయే రకం కాదు కాబట్టి ఏం చేసినా రాకీ ఆమె దారిలోకి రాకపోవడంతో నందిని పాప ఫుల్గా డిసప్పాయింట్ అవుతూ ఉంటుంది.
ఇద్దరం ఒకే చోట ఉన్నాం. భార్యాభర్తలుగా కూడా ఉంటున్నా ఒక జస్ట్ చిన్న తాళి కట్టమంటేనే ఈయన గారికి ఎందుకు అంత కోపం వస్తుంది? ఇవాళ ఎలాగైనా తాడో పేడో తేల్చుకోవాలి రాఖీ వచ్చిన తర్వాత అనుకొని ఆ రోజు రాఖీ వచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి భోజనం చేసి రూమ్లోకి రాగానే రోజు చీర కట్టుకునేది కాస్త అతడికి నచ్చని ఓ నైటీ వేసుకొని బెడ్ మధ్యలో కూర్చొని రాఖీనే కోపంగా చూస్తూ ఉంటే రాఖీ మాత్రం ఏం పట్టనట్టు, ఏంటే బట్టలే లేనట్టు ఇప్పుడు ఈ నైటీ వేశావు అని రాఖీ చీదరించుకున్నా కూడా నందిని మాత్రం అతడినే కోపంగా చూస్తూ ఉంటుంది సైలెంట్గా. ఇంకెందుకు మొదలుపెట్టు, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? పెళ్లి గురించే కదా ఈ రామాయణం అంతా. ఇప్పుడు పెళ్లి కోసమేనా ఇదంతా మొదలు పెట్టావని నాకు తెలుసే. కాబట్టి నేను కూడా ఇవాళ నిన్ను డిస్టర్బ్ చేయనులే. అన్నీ మూసుకొని పడుకోవడం బెటర్ ఇప్పుడు. నీతో గొడవ పెట్టుకుంటే అది నువ్వు ఏడ్చి ముక్కు చీది మళ్ళీ నేను బతిమలాడి ఆ తర్వాత ఇంకేదో అయి తెల్లవారుతుంది. కాబట్టి ఇవాళ మన పనికి రెస్ట్ ఇద్దాంలే, గుడ్ నైట్ అని ఆమె కోపం మీద అలక మీద చక్కటి ఐస్ వాటర్ చల్లి రాఖీ ముసుగు వేసుకొని పడుకున్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.